శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలోని సత్యసాయి సేవా మందిర్ ఆవరణలో కళ్యాణ మండపాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షుడు పి వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరై సాంప్రదాయబద్ధంగా కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు. అనంతరం పలు ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల శుభ సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్న ఈ విశిష్టమైన వాతావరణంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అవతరించి నేటికి 100 వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ కార్యక్రమంలో గోదావరిఖని, పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సత్యసాయి సేవా మందిరానికి సందర్శించుకోవడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏంటంటే శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం పేరిట ఎన్నో వందలాది కుటుంబాలకు, నిరుపేదలైన కుటుంబాలు ఎవరైనా శక్తి లేక వాళ్ళ ఇళ్లల్లో శుభకార్యాలు కానీ చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఉచితంగా ఈ యొక్క కళ్యాణ మండపాన్ని అందించే క్రమంలో సత్యసాయి సేవా సమితి గోదావరిఖని వాళ్ళు సంకల్పించుకున్న ఈరోజు ప్రారంభించుకున్న ఈ కార్యక్రమం చక్కటి సేవా కార్యక్రమం. ఇది సమాజానికి అతి ఉపయోగకరమైన సేవా కార్యక్రమం.
చేయలేని పరిస్థితిలో ఉన్నాం.
అప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇంత చక్కటి కార్యక్రమం నడుస్తుంది, కొంచెం మీ అనుగ్రహం చూపించాలి స్వామి అని చెప్తే, ఆ వర్షంలో ఎవరు కూడా అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి అంతా ఎక్కడ వాళ్ళు అక్కడ భోంచేస్తున్నారు. స్వామి అనుగ్రహంతో అప్పుడే ఒక వ్యక్తి వారి వచ్చి చిన్నగా ఒక పందిరి లాంటిది వేసి భోజనానికి బాగుంటుంది అని చెప్పేసి అడగడం జరిగింది. అంటే స్వామి పందిరేంద్ర, నా పేరుతో సత్యసాయి కళ్యాణ మండపం ఓపెన్ చేయండి అని చెప్పింది. ఆ సార్ తర్వాత ఏమన్నారంటే, ఇది చిన్న షెడ్ కాకుండా దాదాపు ఒక 20 లక్షలతోటి దీన్ని వేయడం జరిగింది. దీనిలో పేదవారికి ఇంటి ముందట కళ్యాణం చేసుకోలేని వాళ్ళకి ఉచితంగా స్వామివారి మందిర్లో కళ్యాణం చేసుకోవచ్చు. ఇంకేదన్నా ఉంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. అటువంటి కార్యక్రమాన్ని స్వామివారి దయతో ఇంత చక్కటి సత్యసాయి కళ్యాణ మండపంగా రూపొందింది.
సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో సేవా సమితి ప్రముఖులు T Venkata Narasimha Reddy, Papireddy, CV Nageswararao, M Shankaraiah, Hanumantharao, Mallaiah, Subbarao, Rambabu, Rajesham తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.